శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవైవ తేదీ శనివారం రోజున మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరిదాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీకు ఆర్థిక పరిస్థితి అనేది అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీరు చేసేటటువంటి ఆదాయ మార్గాల ప్రయత్నాలు అన్నీ కూడా ఫలించబోతూ ఉన్నాయి. అలాగే అప్పుల బాధల నుండి మీరు బయటపడతారు. ఇక మీరు అనుకున్న పనులు అన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి అవుతాయి. రేపటి రోజున ఈ రాశి ఉద్యోగస్తులకు మీ ఉద్యోగ సంస్థలో ఇదివరకు ఉన్నటువంటి కొన్ని సమస్యలకు ఇప్పుడు పరిష్కారం అనేది మీకు దొరకబోతూ ఉంది. ఉద్యోగంలో మీ పై అధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. అలాగే మీకు ఇంకా బెటర్గా కొత్త ఉద్యోగానికి సంబంధించినటువంటి అవకాశాలు వచ్చే సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వాళ్లకు నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో ఒక శుభవార్త వింటారు. మీకు ఉద్యోగ ప్రయత్నం అనుకూలించే అవకాశం కనబడుతోంది. ఈ రాశి వారికి రేపటి రోజున కొంత స్వల్ప అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. ఆహారం విషయంలో మీరు జాగ్రత్తలు పాటించడం అవసరం. అలాగే ఈ సమయంలో మీరు యోగా, వ్యాయామం, ధ్యానం వంటివి చేయడం ద్వారా కూడా మీరు మరింతగా హుషారుగా మారుతారు. ఈ రాశి వారికి రేపటి రోజున దూరపు బంధువుల నుండి శుభ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వానాలు అందుతాయి. అలాగే మీరు విందు వినోదాలలో పాల్గొనేటటువంటి అవకాశాలు ఉన్నాయి. రేపటి రోజున మీరు మీ చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ఇక విద్యార్థులకు అనుకూలమైన సమయంగా మారుతుంది. అలాగే సైన్స్, IT విద్యార్థులకు రాణిస్తారు. ఇక ఆర్ట్స్, హ్యుమానిటీస్, కళలకు సంబంధించిన విద్యార్థులు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. రేపటి రోజున దాంపత్య జీవితంలో కూడా వీరి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. అనుకోని మనస్పర్ధాలు కలగబోతూ ఉన్నాయి. అలాగే మీ మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి ప్రేమికులు ప్రేమ వ్యవహారాలలో కొంత చిక్కుల్లో పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు రేపటి రోజున రాజకీయ నాయకులకు, రాజకీయ రంగం వారికి అభివృద్ధిని సాధిస్తారు. అలాగే కళారంగం, సినిమా రంగాల వారికి కూడా చక్కటి అనుకూలత పెరుగుతుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున వారసత్వపు ఆస్తుల విలువ అనేటటువంటిది పెరిగే సూచనలు ఉన్నాయి.
రేపటి రోజున ఈ రాశి వ్యాపారులకు మీరు తమ వ్యాపార వ్యవహారాలు విజయవంతంగా సాగుతాయి. ఇక భాగస్వామ్య వ్యాపారంలో గొడవలు రాబోతూ ఉన్నాయి. చిరాకు పుట్టించేటటువంటి విధంగా పనులు సాగుతాయి. కొన్ని కార్యాలకు ఆర్థిక సహాయము అందుతుంది. దూర ప్రయాణాలలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఆలయాలను సందర్శిస్తారు. చేస్తున్న పనులు ఆటంకాలు ఎదురైనప్పటికీ మంచి ఫలితాలు అందుతాయి. అలాగే మీకు ఒక ఆలోచన విధానంతో అనుకున్న పనులు చేస్తారు. మొత్తం మీద ఈ రాశి వారికి శుభ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఇక రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం, అదేవిధంగా రేపటి రోజున మీకు కుదిరితే ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేయించడం ద్వారా కూడా మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. చివరిదాకా చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. పనులు సకాలంలో పూర్తి అవుతాయి. అదృష్టయోగం ఉంది. ఉద్యోగ బలం బాగుంది. కీర్తి పెరుగుతుంది. వ్యాపారం కలిసి వస్తుంది. ఎదురు చూస్తూ ఉన్న పని పూర్తవుతుంది. న్యాయపరమైన విషయంలో లాభపడతారు. ఒక సమస్య పరిష్కారం అవుతుంది. శుభవార్త వింటారు. ఇష్టదేవతా సందర్శనం మనశ్శాంతినిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శీఘ్ర విజయం ఉంటుంది. కొందరి వలన సమస్యలు ఎదురవుతాయి. బుద్ధిబలంతో అధిగమించాలి. ఉద్యోగంలో శుభ ఫలితం ఉంది. వ్యాపారంలో జాగ్రత్త. సమాజంలో గౌరవం లభిస్తుంది. తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ఖర్చు పెరిగిన అవసరాలకు ధనం అందుతుంది. సమష్టిగా ముందుకు సాగాలి. శివ ఆరాధన ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనధాన్యాభివృద్ధి సూచితం. ఇష్టమైన పనులు పూర్తి అవుతాయి. ఉద్యోగంలో బాగుంటుంది. భూగృహ యోగాలు ఉన్నాయి. వాహన సౌఖ్యం లభిస్తుంది. నూతన కార్యాలను ఆరంభిస్తారు. సమస్యలు తొలగుతాయి. వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు. జీవితాశయం నెరవేరుతుంది. సూర్యనారాయణ మూర్తిని దర్శించండి, శుభం జరుగుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. స్వల్ప ప్రయత్నంలోనే స్వల్ప ప్రయత్నంతోనే అఖండమైన విజయం ఉంటుంది. కోరుకున్న ఫలం త్వరగా సిద్ధిస్తుంది. ధనబలం పెరుగుతుంది. పలు మార్గాలలో అభివృద్ధి చెందుతారు. అపోహలు తొలగుతాయి. నలుగురికి మేలు చేస్తారు. ఇష్టదేవా ధ్యానం శుభప్రదం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నిరంతర సాధనతో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ధనలాభం సూచితం. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాలలో జాగ్రత్త అవసరం. లక్ష్యాన్ని చేరే వరకు కృషి కొనసాగించండి. పెద్దల సలహా తీసుకోవాలి. వ్యాపారంలో శుభ ఫలితాలు ఉన్నాయి. సూర్యనారాయణ మూర్తిని స్మరించండి, మంచి జరుగుతుంది.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి జీవితం లభిస్తుంది. ధైర్యంగా ముందడుగు వెయ్యాలి. సంకోచిస్తే సమస్య జటిలమవుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితం వస్తుంది. వ్యాపారంలో చిక్కులు ఉంటాయి. అపార్థాలకు అవకాశం ఉంది. దగ్గర వారి నుండి విభేదాలు రాకుండా చూసుకోవాలి. మిత్రుల సహాయం తీసుకోవాలి. ఒక మేలు చేకూరుతుంది. ఈశ్వర ఆరాధన మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి గురించి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో జాగ్రత్త. అధికారులతో సౌమ్యంగా సంభాషించాలి. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. అవసరాలకు ధనం లభిస్తుంది. భవిష్యత్తు శుభప్రదం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఉత్తమ ఫలితాన్ని ఇస్తాయి. ఘనమైన కీర్తి సొంతమవుతుంది. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. ఇష్టదైవాన్ని దర్శించండి. మనశ్శాంతి లభిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగపరంగా అనుకూల సమయం నడుస్తోంది. వ్యాపారంలో అభివృద్ధి సూచితం. ముఖ్య కార్యాలలో కార్యసిద్ధి ఉంటుంది. ఖర్చుల విషయంలో ఆలోచించాలి. బంధువులతో కలిసి ఆనందంగా గడుపుతారు. అపార్థాలకు తావివ్వకుండా పట్టువిడుపులతో ముందుకు సాగాలి. కుటుంబ సభ్యుల సలహా పనిచేస్తుంది. ఓర్పుతో వ్యవహరించాలి. ఇష్టదైవ స్మరణ శుభప్రదం. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చక్కని శుభకాలం నడుస్తోంది. కష్టపడితే విజయం త్వరగా వస్తుంది. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం అందుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. విఘ్నాలను చాకచక్యంగా ఎదుర్కోవాలి. తగినంత విశ్రాంతి అవసరం. ఉద్యోగంలో కలిసి వస్తుంది. కుటుంబ పరంగా మంచి జరుగుతుంది. శుభవార్త శక్తినిస్తుంది. ఇష్టదైవ దర్శనం మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన కాలం ఇది. లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. బాధ్యతాయుతంగా పనిచేసి పెద్దల ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో శ్రద్ధ అవసరం. స్వయంగా తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. మిత్రుల అండతో ఆపదలు తొలగుతాయి. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. ధనయోగం ఉంది. బంధువులతో ఆనందంగా గడుపుతారు. సూర్యస్థుతి మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అడుగడుగునా విఘ్నాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ప్రతి అడుగు ఆలోచించి వెయ్యాలి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా జాగ్రత్త వహించండి. సంకల్పశక్తితో ఉద్యోగంలో లాభపడతారు. సమాజంలో గౌరవం లభిస్తుంది. ఎదురు చూస్తూ ఉన్న పనిలో పురోగతి ఉంటుంది. ఖర్చు విషయంలో జాగ్రత్త. అధికార లాభం ఉంటుంది. లక్ష్మీ ఆరాధన ఉత్తమం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.